ఏంటంటే ఈరోజు ఒక పత్రికలో బ్యానర్ ఐటమ్ వచ్చింది. ఏంటంటే ముత్తుకూరులో జగనన్న కాలనీకి ఒక్క తట్ట మట్టి, ఒక్క ట్రక్కు మట్టి లేకుండా 24 లక్షల రూపాయలు బిల్ రైజ్ చేసేసి 20 లక్షల దాకా పేమెంట్ ఇచ్చారు. అది ఇక్కడికి వచ్చి చూసాం. ఇక్కడ బోట్సాంగ్ కంట్రీగా ముత్తుకూరు పంచాయతీ, ముత్తుకూరు మండలం, ఇక్కడ బోట్సాంగ్ కంట్రీ కూడానే ఇప్పుడు ఆయన ఉన్నాడు. మన పేరు ఏందన్న?
నాగరాజు.
నాగరాజు. నాగరాజు ఎన్ని ట్రక్కులు తోలేరు?
ఒక్క గంటి మట్టి కూడా తోలలేదు సార్. ఏడు ఉండిందో బయటకు లిఫ్ట్ చేశారు.
ఇక్కడ ఉండింది బయట, ఇక్కడున్న మట్టి బయట తోలేరంట.
ఇక్కడ ఉండిందో బయటకు లిఫ్ట్ చేశారు.
గెంటి గెంటి అంట, తట్ట కాదు, ట్రాక్టర్ కాదు, ట్రక్కు కాదు, ఒక్క గెంటి కూడా దోలలేదంట. ఉన్న మట్టి ఎత్తేసారు. ఎంపీపీ భర్త 2021 జగనన్న రాజ్యం, జగనన్న కాలనీ, ఎస్సీలకి 4 ఎకరాల 60 చిల్లర సెంట్లకి నష్టపరిహారం ఇవ్వలేదంట. ఇప్పటికి ఎస్సీల భూమి నష్టపరిహారం ఇవ్వలేదు, ల్యాండ్ లెవెలింగ్ చేయలేదు, ఉన్న మట్టి తోలేసేసారు. 24 లక్షల చిల్లర అమౌంటు 25,80,000, దాంట్లో 25% క్వాలిటీ కంట్రోల్ క్లియరెన్స్ కోసం ఆపారు. 19,35,520 రూపాయలు పే చేసేసారు. అది ఈరోజు మెయిన్ ఐటెంలో వచ్చింది. అదేమంటే కోర్టుకు వేసేసారు, కంటెంప్ట్. అధికారులు దాన్ని ఇక్కడ ఉండే ఈ పిక్చర్స్ తీసి కరెక్ట్గా కోర్టు ముందు ఉంచాలి కదా, న్యాయస్థానం ముందు యాక్చువల్ ఫిగర్ ఉంచాలి కదా. అయ్యా అసలు మట్టి తోలలేదని చెప్పేసి అయినా బిల్లులు చేసేసినారు, వాళ్ళని సస్పెండ్ చేయాలి కదా. ఇప్పుడు అందుకే నేను చెప్పేది ఎందుకు వచ్చామంటే ఇక్కడికి కలెక్టర్ గారు వెంటనే ఇమ్మీడియట్గా ఎవరైతే ఎంప్లాయీస్ ఎంబుక్లో సంతకాలు పెట్టారో వాళ్ళందరినీ సస్పెండ్ చేయండి, సస్పెండ్ చేయండి. ఆ డబ్బు డ్రా చేసిన వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టండి. ఏంటిది నాకు అర్థం కావటం లేదు. ఎస్సీలు అంటే ఎస్టీలు అంటే లెక్కలేదు. ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నారు, ఎస్టీల భూమి ల్యాండ్ సీలింగ్ వాళ్ళ పేరుతో ఉంటే ఇంకో వాళ్ళకి ఏదో నామినల్కి ఇచ్చేసేసి కొరవ డబ్బులు తీసుకున్నారు. ఆడ సరేపల్లిలో 6 ఎకరాల 35 సెంటు 7 మంది గిరిజనులది 35 లక్షల లెక్కన దానికి అమ్మేసేసినారు. ఏంది స్వర్ణ భూమి సముద్ర విశ్వ సముద్రానికి అమ్మేసి పెద్ద రేట్లు డబ్బులు తీసుకున్నారు. ఎక్కడ పట్టినా ఇదే పని.
ఈ దురదృష్టం ఇది. అందుకని నేనేమంటానంటే వెంటనే జిల్లా కలెక్టర్ గారు సీరియస్ యాక్షన్ తీసుకోవాలా. ఎవరు ఎంబుక్ రికార్డ్ చేశారు, ఎవరు దొంగ బిల్లులు డబ్బులు డ్రా చేసినారు, అందరి మీద చర్య తీసుకోవాల్సిందే. కోర్టుకి మళ్ళీ అపీల్ చేసి యాక్చువల్ పొజిషన్ ఇదే అని చెప్పి చెప్పాలా. వాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు ఎంబుక్లో ఎంటర్ చేసేటప్పుడు వేరే దగ్గర సైట్లో ఫొటోస్ తీసి వాటిని అప్లోడ్ చేశారంట. ఇప్పుడు మీరు చూస్తున్నారు అది ఆ గుంట, దాన్ని లెవెలింగ్ చేసామేంటి? మొత్తం దోపిడీ. ఇప్పుడు ఆడ ఇల్లు కట్టుకోవాలంట పాపం వాడు ఎస్సీలు. ఇప్పుడు ఆయన కరోనా హౌస్ తెచ్చి ఇక్కడ కట్టొచ్చుగా, ఆడ కట్టే బదులు. తెలుసు కదా పెద్దిరెడ్డి గారి కరోనా హౌసు, అది ఈడే కట్టొచ్చు కదా. ఇది నీకైతే ఒక న్యాయం, నీకు మిద్దెలు మీద మిద్దెలు, హైదరాబాద్ దగ్గర నుంచి మిద్దెలు కంటిన్యూస్గా. చింతామణిలో కూడా ఏమైనా ఉందేమో తెలియదు మాకు, చింతామణి ఫామ్ హౌస్ మందో లేదో మనకు తెలియదు, కానీ నువ్వు మాత్రం హ్యాపీగా ఉండు. సింగపూర్ నుంచి తెచ్చి ఫిట్టింగ్స్ పెట్టించుకో, ఈడ మాత్రం మట్టి కూడా లెవెలింగ్ డబ్బులు తినేసేయండి నీవు నీ మనుషులు. ఎస్సీలు ఎస్టీలు ఉంటారు ఆడనే బడి, నువ్వు మాత్రం హ్యాపీగా ఉండు. ఇది అన్ఫార్చునేట్ ఇది. ఒరే 25 లక్షలు దాంట్లో పనిచేసి ఒక 2 లక్షల రూపాయలు మిగిలించుకున్నాడు, 2.5 లక్షలు మిగిలించుకున్నాడు, 3 లక్షలు మిగిలించుకున్నాడు అంటే అర్థం ఉంది. అసలు తోలకుండా ఇక్కడి నుంచి మట్టి బయట అమ్ముకొని నువ్వు డబ్బులు బిల్ చేసుకునేది ఏంది? కర్మ ఇది. నేను తీవ్రంగా ఖండిస్తున్నా. డిస్ట్రిక్ట్ ఆఫీషియల్స్, నేను మళ్ళీ రేపో ఎల్లుండో ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతుండా హౌసింగ్ గురించి. హౌసింగ్లో భారీ కుంభకోణం, రాష్ట్రం అంతా భారీ కుంభకోణం. అటువంటి వాళ్ళకి కూడా ఇప్పుడు పే చేస్తున్నారు. దురదృష్టం, ఆ పనికి రాని ఇళ్ళకి డబ్బులు పే చేస్తున్నారు. అది కూడా నేను సీరియస్గా తీసుకుంటున్నా. నేను విజిలెన్స్ ఎంక్వైరీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆ పక్కా హౌసింగ్ దాని మీద జరిగిన అవినీతి మీద నేను విజిలెన్స్ ఎంక్వైరీ చేయించిన. ఆయన పేమెంట్లు ఎట్ చేస్తారు? ఆ పీడీ హౌసింగ్ ఎట్ చేస్తాడు? ఎట్ అలౌ చేస్తాడు?
ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి పొలంలో మట్టి ఎత్తి బయట ప్రైవేటుగా అమ్ముకొని ఏదైతే పక్కనే ఉన్నటువంటి జగనన్న కాలనీకి, అది ఆల్రెడీ కూడా మెట్ట ప్రాంతం, మనందరూ కూడా తెలిసిందే. అక్కడ అవసరం కూడా లేదు, మట్టి తోలాల్సిన అవసరం కూడా లేదు, ఇక్కడికి తోలేమని చెప్పి ఏదైతే జాతీయ ఉపాధి హామీ పథకం కింద పెట్టి ఆ డబ్బులన్నీ కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు దాని అంతా కూడా విత్డ్రా చేసుకోవడం, దాని అంతా కూడా స్వాహా చేసుకోవడం, ఏదైతే అధికారులు ఆ రోజు కళ్ళు మూసుకొని ఆ వాటి మీద సంతకాలు పెట్టిన అధికారులందరినీ కూడా వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. ఆ విధంగా కలెక్టర్ గారు వాళ్ళ మీద చర్యలు తీసుకుని వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయడం, అదేవిధంగా ఏదైతే అవినీతి జరిగిందో దాని మీద క్షుణ్ణంగా పరిశీలించి అవినీతికి పాల్పడ్డటువంటి వ్యక్తుల మీద కేసు కట్టి వాళ్ళని కూడా అరెస్ట్ చేసి దాన్ని రికవరీ చేసి ఆ పేద ప్రజలకు ఇవ్వాలని చెప్పి మేము కూడా భారతీయ జనతా పార్టీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం తరఫున డిమాండ్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.
హలో
సత్యం, నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకరపోయింది. కాలు చెయ్యి కదిలించడం లేదురా. పెరాలసిస్ అనుకుంటా. నాకు చాలా భయంగా ఉందిరా. త్వరగా రారా సత్యం.
ఏంటి నాన్నకు పెరాలసిసా? వస్తున్నా అమ్మా.
కంగారు పడకు సత్యం, వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి. పెరాలసిస్ వచ్చిన 4.5 అవర్ లోపల ఇంజెక్షన్ చేస్తే పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు.
అవునా? సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి.
మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది. అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్డ్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు. వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు.
మనలాంటి సామాన్యులకు ఎటువంటి మెదడు మరియు నరాల సమస్యలకైనా కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎన్ఎల్ హాస్పిటల్.
ఎనలేని అనుబంధం NL hospitals, opposite water tank, Magunta layout, near Annamayya circle, Nellore.